చాణక్యుడు చెప్పిన నీతివాక్యంలో చెడ్డ భర్తలు అనగా వివాహం అయిన తర్వాత పురుషులు కొంతమంది వాళ్ళ స్వభావాన్ని మార్చుకునే విధానాన్ని ఈ విధంగా చెప్పాడు. 1. చెడ్డ భర్తలు ఎలా ఉంటారు? వివాహం అనంతరం భార్య జీవితాన్ని అగమ్యగోచరంగా మార్చి చీకటి వైనం చేసిన చెడ్డ భర్తల గురించి చాణక్యుడు ఇలా చెప్పాడు. వివాహం అనంతరం ఇంటి బాధ్యతలను విస్మరిస్తారు. తను భార్యను మానసికంగా బాధపడుతూ వేదనకు గురి చేస్తారు. 2. వివాహం అయిన తరువాత ఇంటి ఆర్థిక సమస్యల నుంచి తప్పించుకునేందుకు చూస్తారు. సంపదనను పెంచకుండా తన వ్యసనాలకు, ఇంటి ఖర్చులకు లేదా తమ గాలి తిరుగుళ్లకు భార్యపై లేదా భార్య సంబంధికుల కుటుంబాల మీద ఆధారపడతారు. భార్యను డబ్బు కోసం చిత్రహింసలకు గురి చేస్తారు. దీనివల్ల భార్యాభర్తల మధ్య సంబంధం బలహీనపడుతుంది. 3. మారక ద్రవ్యాలకు బానిసైన భర్త. తన వ్యసనాలకు అలవాటు పడిన పురుషుడు కుటుంబంలోని అశాంతికి దారితీస్తాడు. ఈ పురుషుడు తాను తాగుడుకు, చెడు అలవాట్లకు, మత్తు పదార్థాలకు అలవాటు పడడం వల్ల ప్రేమ, గౌరవం భార్య పట్ల చూపించకుండా వేదనకు గురి చేస్తాడు. కుటుంబ సభ్యుల ఆప్యాయత అనురాగాలకు దూరం అవుతాడు. సంస్కారహీనుడుగా భాషను వాడతాడు. పురుషులు ఈ అలవాట్లు వల్ల భార్య పిల్లలను దుఃఖానికి కారణం అవుతాడు. వివాహం తరువాత ఇటువంటి అలవాట్ల వల్ల కుటుంబ సభ్యులు నరకం చూస్తారు. 3. నిత్యం కోపంతో దహించుకుపోయే పురుషుడు. కోప స్వభావం కారణంగా భార్యతో బంధాలను కొనసాగించలేడు. కోపం వల్ల తనను తాను రాక్షసుడిగా మారిపోతాడు. తన అవసరాల కోసం ఎంతకైనా తెగిస్తాడు. తన భార్యను అభద్రతా భావానికి గురి చేస్తాడు. మొత్తం భారం కుటుంబంపై ఒత్తిడి తీసుకురావడానికి చూస్తాడు. తన భార్యపై మోపుతాడు. 5. భార్యతల నుంచి బాధ్యతల నుంచి తప్పించుకోవడానికి చూసే పురుషులు. వివాహం తరువాత భార్య కుటుంబ సభ్యులకు మరియు ఇంటిలోని కుటుంబ సభ్యులకు వాళ్ళని గౌరవంగా చూడడానికి కూడా వెనకాడతాడు. తన భార్య బాగోగులపై శ్రద్ధ వహించడు. ఎప్పుడు ఏ పని చేసినా ఇంటికి సంబంధించిన పనులు చెప్పడానికి డబ్బు సంపాదించమని చెప్తారన్న విషయాన్ని గ్రహించి ఇంటికి దూరంగా ఉంటాడు. ఏ సమస్యను కూడా పట్టించుకోకుండా ఉదాసీనులుగా వ్యవహరిస్తారు. పిల్లల భారాన్ని భార్య వైపు కుటుంబానికి కానీ తన తల్లిదండ్రులకు కానీ వదిలేస్తాడు. తప్పించుకొని గాలి తిరుగుళ్లకు తిరగడానికి అలవాటు పడతాడు. ఇట్లాంటి పురుషుడు మొత్తం కుటుంబాన్ని మానసిక ఆరోగ్యతను దెబ్బతీస్తారు. అప్పులు చేసి ఇంటిపై భార్యపై నిందలు వేయడానికి కూడా వెనకాడరు. కాబట్టి ఇటువంటి లక్షణాలు ఉన్న పురుషులు భార్యను ఏ విధంగా కూడా చూడలేరు. గుర్తుపెట్టుకోండి, భార్య అభద్రతా భావానికి గురి అవ్వడానికి ముందు కారణం ఇదే. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పురుషుడు ఎటువంటి వాడో తెలుసుకొని వివాహం చేసుకోండి. భార్య వైపు అందరి కుటుంబంలోనూ కూడా ప్రతి వాళ్ళు ఇదే ఆలోచించండి. తమ ఆడపిల్లను వేరే ఇంటికి పంపించేటప్పుడు ఆ ఇంటి అత్తమామలు కానీ, తనకు కాబోయే భర్త కానీ, తన ఇంటి ఆడపడుచులు కానీ ఎవరైనా సరే ఎటువంటి వాళ్ళో ఏంటో తెలుసుకొని మరి మీ ఆడపిల్లను వేరే చోటకు పంపించండి. ఈ 5 లక్షణాలు ఉన్న పురుషుడు ఏమాత్రం కనిపించినా మీ అమ్మాయిని ఇంట్లో ఉంచుకోవడానికే చూడండి తప్ప ఎటువంటి వివాహ ప్రయత్నాలు చేయొద్దు. గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. నన్ను ఎంకరేజ్ చేయండి.